శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. ఈ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? రాసుల్లో గొప్పదైనటువంటి రాశి అంటారు మకర రాశి అంటారు. మకర రాశి అంటేనే మకర లగ్న జాతకులకి మకర రాశి వారికి విపరీత రాజయోగం అన్నది ఎప్పటి నుంచో శాస్త్ర సమ్మితంగా ఉంది. శాస్త్రం పుట్టింది. మకర రాశి అంటే శని స్వక్షేత్రాధిపతి అయినటువంటి రాశి. శనికి స్వక్షేత్రం అంట మకర రాశి. మరి శనికి స్వక్షేత్రమైనటువంటి మకర రాశి శని మూడో ఇంట్లో గెలిపాడు. ఏడునాడు శని తాలూకా ప్రభావం పూర్తిగా తొలగిపోయింది. మొన్న ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయింది. శుక్రుడు యోగకారకుడిగా ఉన్నాడు. నాలుగో ఇంట్లో రవి ఉచ్చ స్థితిలో ఉన్నాడు. విద్యయందు లాభము, విద్యయందు లాభము. పంచమ స్థానం గురుడు ఉన్నాడు. విద్య స్థానం కూడా చాలా బాగుంది. ఎవరైతే వివాహం చేసుకున్నారో వాళ్ళకి సంతాన యోగం కూడా బాగా ఉంది అని చెప్పచ్చు. గర్భిణీ స్త్రీలు ఉన్నారు, వాళ్ళకి కూడా సంతానం బాగా సుఖప్రసవం జరుగుతుంది, ఎంతో భయపడాల్సిన పని లేదు. సప్తమ కలత్ర స్థానంలో కుజుడు నిలిచబడ్డాడు. కలత్ర స్థానం కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి కొన్ని ఇంట్లో ఘర్షణలు తప్పు. అప్పుడు భార్యాభర్తల ఘర్షణలు కొన్ని ఉంటే వాళ్ళు సమర్థించుకుంటూ పోవాలి తప్ప మామూలుగా ప్రతిదానికి కూడా ఇదో ఒక ఇబ్బంది పెట్టుకో, చిన్నదానికి మా పెద్దదానికి కూడా మీరు నెగిటివ్గా ఆలోచించుకొని అనుమానాలు పొందుకొని రకరకాల గొడవలు తెచ్చుకొని సంసారాన్ని నాశనం చేసుకోవడం మంచిది కాదు. కర్తస్థానం నిలిచబడినంత మాత్రంలో కలత్రం దెబ్బతింటుందని కాదు. ఒకవేళ పెళ్లి కాని అవివాహితులు ఉంటారు, వాళ్ళ కలత్ర స్థానంలో కుజుడు నీచబడ్డాడు కాబట్టి వచ్చిన సంబంధం మిస్ అయిపోతుంటుంది. రైతాంగానికి కొంత దగ్గరికి వచ్చిన భూమి అమ్మకాలకి అమ్మేద్దాం అన్న టైంలో మంచి బేరం వచ్చింది కూడా పోతుంటుంది. అలా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. బేరం అయిపోయింది కూడా చెయ్యి మారిపోతుంటుంది. అవదండి అడ్వాన్స్ ఇస్తామన్న టైంకి కూడా వాళ్ళు ఏమవుతారు, విరమించుకుంటారు. ఆ విరమించుకోవడం వల్ల ఏంటి, నాకు రేపు మనం పురాణ రాయించుకుందాం అని అడ్వాన్స్ ఇస్తానన్నారు, ఒక నెల రోజుల్లోనో ఓ పదిహేను రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్నారు. ఇప్పుడు దగ్గరికి వచ్చి జారిపోయి అన్నటువంటి బాధ, చెయ్యి జారిపోవడం, అమ్మ అమ్మాలన్నా అమ్మలేకపోవడం, కొనాలన్నా కొనలేకపోవడం, ఇది పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు అన్యదా దైవ ఆరాధన మించింది లేదు. నేను మొన్న చెప్పాను, స్వామిని ఈశ్వరాభిషేకం ఏకవారాభిషేకం చేయండి, కొన్ని సుఫలితాలు పొందండి అని చెప్పాను. అలాగే ఏకవారాభిషేకం చేయండి, అమ్మవారి కుంకుమ పూజ చేయండి, మీకు ఉన్నటువంటి ఇతి బాధలు తొలగిపోతాయి. అలాగే మీకు మంచి అభివృద్ధి ఉంది, చదువుల్లో డెవలప్మెంట్ కనబడుతుంది, మతి మరుపుతనం వస్తుంది. కాబట్టి నేను చెప్తుంది అది దైవారాధన చేయండి. మతి మరుపుని మందగ్రహము దాడిపోయింది, మతి మరుపు చలాకి వచ్చింది. ఈ చలాకితనంతో హ్యాపీగా ఉంటారు, మంచి డెవలప్మెంట్ కనబడుతుంది, అభివృద్ధి ఉంది. కాబట్టి మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి, ఓం శాంతి.